నమస్కారం, జీటీవీ న్యూస్ కి స్వాగతం. ప్రతిక్షణం ప్రజాహితం.
టాటా AIA లైఫ్ ఇన్సూరెన్స్ సెలబ్రేటింగ్ ఇరవై నాలుగవ వార్షికోత్సవం సందర్భంగా సికింద్రాబాద్ ఎస్డి రోడ్లోని ప్రధాన కార్యాలయంలో ఉచిత కంటి వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ట్రాఫిక్ ఏసీపీ శంకర్ రాజు ముఖ్య అతిథిగా విచ్చేసి కంటి వైద్య శిబిరాన్ని ప్రారంభించి కంటి వైద్య పరీక్షలు చేయించుకున్నారు. టాటా ఏఐఏ సంస్థ ప్రతినిధులు సిహెచ్ యాదగిరి, బ్రాంచ్ మేనేజర్ ప్రసాద్, పరమేశ్వర్ రెడ్డి, అశోక్, వేణు, చింతపల్లి శ్రీనివాసులు, ఫరూక్ తదితరులు పాల్గొని కంటి వైద్య శిబిరాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రెజిమెంటల్ బజార్, గోపాల్పురం, సింధీ కాలనీ, పారడైజ్ తదితర ప్రాంతాల ప్రజలు వైద్య సేవలను వినియోగించుకున్నారు. సుమారు వెయ్యి మందికి పైగా వైద్య సేవలు పొందారు. వీరికి ఉచితంగా కంటి పరీక్షలు, బీపీ, జనరల్ చెకప్ తదితర పరీక్షలు చేసి సూచనలు, సలహాలు, మందులను పంపిణీ చేశారు. విజన్ ఆసుపత్రి ఆధ్వర్యంలో వైద్య బృందం పాల్గొని ఉచిత కంటి పరీక్షలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బిందు తదితరులు రోగులకు సేవలు అందించారు. ఈ సందర్భంగా బ్రాంచ్ మేనేజర్ ప్రసాద్ మాట్లాడుతూ ప్రతి వ్యక్తి ఆరోగ్యంగా ఉండేలా తాము టీం వర్క్ చేస్తున్నామని, అందరూ ఆరోగ్యంగా సుఖంగా ఉండేందుకు తమ సంస్థ ప్రత్యేక శ్రద్ధ చూపుతోందని ఆయన అన్నారు.
టాటా గ్రూపు ఇన్సూరెన్స్ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టి ట్వంటీ ఫోర్ ఇయర్స్ అయిన సందర్భంగా ప్రజలకు ఏదో సేవ చేయాలనేటువంటి ఉద్దేశంతో కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కండక్ట్ చేయడం జరిగింది. విన్ విజన్ వాళ్ళతో టైఅప్ అయ్యి ఈరోజు ఒక చక్కటి ఐ చెకప్ కండక్ట్ చేయడం జరిగింది. Free eye checkup camp. సర్వేంద్రియాన్ నయనం ప్రధానం అంటారు. మన శరీరాల్లో అత్యంత విలువైనటువంటి భాగం ఏంటంటే కళ్ళు. కాబట్టి ఈ కంటి చూపు మెరుగుపరచడం కోసం మనం విన్ విజన్తో టైఅప్ అయ్యాము. అందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోవాలి. ఇన్సు సంకల్ప యాత్ర, ఇన్సూరెన్స్ ఫర్ ఎవ్రీ ఇండియన్, ఇది మన నినాదం. సంకల్ప యాత్ర, సంకల్ప యాత్ర, జై హింద్.
నమస్కారం అండి, నా పేరు ఫారూక్ షరీఫ్. ఆ, నేను senior business associate Tata life ఇన్సూరెన్స్లో. సో ఆ, గత ఫైవ్ ఇయర్స్ నుంచి చూస్తున్నాను నేను ఈ మన టాటా లైఫ్ ఇన్సూరెన్స్లో చాలా మార్పులు వచ్చింది. కరోనా తర్వాత కూడా చాలా మంది ఇన్సూరెన్స్ పాలసీస్ మీద ఇంకా అవేర్నెస్ వచ్చింది. ఇదే కాన్సెప్ట్ ఏంటంటే టాటా లైఫ్ ఇన్సూరెన్స్ మనం ఎస్పెషల్లీ మన లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ అనేది ఏం చేస్తున్నామంటే కరోనాలో చాలా మందిని చూసామండి. ఆ, తెలియకుండానే ఆ, you know, చాలా డిసీజెస్, ఏంటంటే భయంకరమైన డిసీజ్ వచ్చింది. తర్వాత కూడా ఎన్నో డిసీజెస్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి, చెప్పలేము ఏమేమవుతాయి అంటే తెలియదు. సో ఇన్సూరెన్స్ అనేది ప్రతి ఒక్క వ్యక్తికి ఉండాలండి, అదే మీ నినాదం.
ఓకే, సో నేను సికింద్రాబాద్తో పాటు ఇంకొక ఆరు బ్రాంచులు నేను చూస్తుంటాను. ఓకే, సో దీంతో పాటు మిర్యాలగూడ, సంగారెడ్డి, ఏసురావు నగర్ అండ్ మహబూబ్ నగర్, సో ఈ బ్రాంచెస్కి నేను చూసుకుంటాను. బట్ ఇక్కడ ఈరోజు ఫిబ్రవరిలో యాక్చువల్గా మాది యానివర్సరీ మంత్. సో ఈ month twenty four years complete అయిన సందర్భంగా టాటా లైఫ్ ఇన్సూరెన్స్ కంపెనీ సో ఈరోజు ప్రతి బ్రాంచెస్లో ప్రతి దగ్గర మా జోన్లో ఈరోజు ఈ ఇనిషియేటివ్ జరుగుతుంది. కాబట్టి మా క్లస్టర్లో ఇప్పుడు జరిగిన అన్ని బ్రాంచెస్లో ఈరోజు I eye checkup camp ప్రతి దగ్గర జరుగుతుంది, చేస్తున్నాము. ఎందుకంటే ప్రతి ఒక్క అడ్వైజర్కి, మా దగ్గర పనిచేసే లీడర్కి, మన పనిచేసే ఎంప్లాయీస్, ప్రతి ఒక్కరి హెల్త్ ఉద్దేశం నుంచి దృష్టిలో పెట్టుకొని ఒక కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ తోటి భాగంగా, ఒక సిఎస్ఆర్ లో భాగంగా మేము ఈ యొక్క మంచి ఉద్దేశంతో ఈ రోజు ఐ చెకప్ క్యాంపెయిన్ చేస్తున్నాం.
మీకు క్యాట్రాక్ట్ కానీ రెటినా ప్రాబ్లం కానీ ప్రాబ్లం ఉంటే మేము ఇక్కడ క్యాంప్ ద్వారా నుంచి మేము ఆ, బేగంపేట విన్ విజన్ మా మెయిన్ బ్రాంచ్ ఉంది, మేము అక్కడ రిఫర్ చేస్తాం సార్. ఆ, కొంతమందికి గ్లూకోమా, క్యాట్రాక్ట్, కొన్ని కొన్ని different different types of diseases ఉంటాయి. వాళ్ళకి మేము అక్కడ పంపిస్తాం సార్. చెకప్ మొత్తం ఫ్రీ ఉంటుంది సార్. మాది సిక్స్ బ్రాంచెస్ ఉన్నాయి. ఆ, ఆ, మనం ఇది ఈ ట్వంటీ టూ నుంచి నెక్స్ట్ ట్వంటీ టూ వరకు ఉంటుంది సార్. వాళ్ళు వాళ్ళకు బ్రాంచెస్ ఎక్కడైతే దగ్గర ఉంటాయో వాళ్ళ.